Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్లో మహిళల ఆర్థిక స్వావలంబన లక్ష్యంగా చేసుకుంది టీడీపీ ప్రభుత్వం. అయితే ఇప్పుడు దీనిపైన మరొక కీలకమైన పథకానికి శ్రీకారం చుట్టింది. స్వయం ఉపాధిని ప్రోత్సహించాలి, మహిళల్ని కూడా చిన్న స్థాయి వ్యాపారవేత్తలుగా మార్చాలి అనే ఉద్దేశంతోనే చాయ్‌రస్తా అనే పేరుతో సరికొత్త ఫ్రాంచైజ్ యూనిట్లు ఏర్పాటు చేయాలని టీడీపీ ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ పథకం ద్వారా మహిళలకు స్థిరమైన ఆదాయం లభించటమే కాకుండా వారిలో వ్యాపార దృక్పథం, ఆత్మవిశ్వాసం పెంపొందించాలి అన్నదే ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తోంది. అయితే ఈ పథకం కింద తొలి దశలో రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు చాయ్‌రస్తా యూనిట్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం దీన్ని ప్రయోగాత్మకంగా విజయనగరం జిల్లాలోని విజయనగరం, రాజాం, బొబ్బిలి, నెల్లిమర్ల పట్టణాల్లో ఇప్పటికే అమలు చేస్తున్నారు. దీనిపైన ఇంట్రెస్ట్ ఉన్న మహిళల నుంచి ఇప్పటికే దరఖాస్తులు కూడా స్వీకరించడం స్టార్ట్ చేశారు. ఒకవేళ ఈ యూనిట్లు ఆశించిన స్థాయిలో విజయం కనుక సాధిస్తే భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరిన్ని పట్టణాలు, అనేక మండలాలకు విస్తరించే అవకాశం ఉందని కూడా అధికారులు చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఒక్కో చాయ్‌రస్తా యూనిట్ ఏర్పాటుకు సుమారుగా ఆరు పాయింట్ అరవై లక్షల పెట్టుబడి అవసరమవుతుందని కూడా అంచనా. మరి ప్రారంభ దశలో ముడి సరుకు కొనుగోలు మరొక యాభై వేలు అవసరమవుతుంది. అయితే ఈ పెట్టుబడి విషయంలో మహిళలు ఆందోళన పడాల్సిన అవసరం లేదని ప్రభుత్వమే భరోసా ఇస్తోంది. అర్హులైనటువంటి మహిళలందరికీ బ్యాంకుల ద్వారానే సులభంగా రుణాలు మంజూరు అయ్యేలా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా పూర్తి బాధ్యత తీసుకుంటుంది దీనిపైన. అదే రుణాలు మంజూరు చేయటం, తిరిగి చెల్లింపుల విషయంలో కూడా మెప్మా మార్గనిర్దేశం చేస్తుందని అధికారులు తెలిపారు. ఇక ఈ చాయ్‌రస్తా అవుట్లెట్లో గ్యాస్ అవసరం లేకుండానే ఆధునిక ఆటోమేటిక్ యంత్రాలను కూడా ఏర్పాటు చేస్తారు. ఈ యంత్రాల ద్వారా కేవలం ఒక్క బటన్ నొక్కితే దాంట్లో టీ, కాఫీ, బూస్ట్, హార్లిక్స్ ఇలాంటి అనేక పానీయాలు క్షణాల్లో సిద్ధమవుతాయి. వీటిని తక్కువలో ఇరవై నుంచి ముప్పై మధ్య సరసమైన ధరలకే విక్రయించబోతున్నారు. వీటిలో నాణ్యతతో పాటు వేగంగా సేవలు అందించగల సాధారణ ప్రజల నుంచి ఆదరణ లభిస్తుందని కూడా అంచనా వేస్తున్నారు. ఇక ఎంపికైన మహిళలకి గుంటూరు, విజయవాడలలో మూడు రోజుల పాటు వాటిపైన ప్రత్యేక శిక్షణ కూడా అందిస్తారు. మరి ఈ శిక్షణలో యంత్రాలని ఎట్లా వినియోగించాలి, దాని పరిశుభ్రత ప్రమాణాలు ఏంటి, ఇక వినియోగదారులతో ఎలా వ్యవహరించాలి అనే విధానం, దాని తర్వాత డబ్బుల లెక్కల నిర్వహణ వంటి అంశాలపై పూర్తిగా అవగాహన కల్పిస్తారు. శిక్షణ పూర్తయ్యాక నలుగురు మహిళలు కలిసి ఒక్క యూనిట్ను నిర్వహించాల్సి ఉంటుంది. దీనివల్ల పని భారం తగ్గించుకోవటమే కాదు, పంచుకోవటం కూడా అవుతుంది. సమిష్టిగా వ్యాపారం చేసే అనుభవం కూడా దక్కుతుంది. ఇక వీటిని బస్ స్టాండ్లు, ఆసుపత్రులు, ప్రభుత్వ కార్యాలయాలు, మార్కెట్లు వంటి రద్దీ ప్రాంతాల్లో ఎనభై నుంచి వంద చదరపడుగుల విస్తీర్ణంలో కంటైనర్ స్టాల్స్ ను ఏర్పాటు చేస్తారు. పద్దెనిమిది నుంచి యాభై ఐదేళ్ల మధ్య వయసున్న మహిళలు ఈ పథకానికి అర్హులని కూడా తెలిపారు. ఇక యూనిట్లు ప్రారంభమైన తర్వాత కూడా మెప్మా ద్వారా నిరంతరం పర్యవేక్షణ, సాంకేతిక సహకారం అందిస్తామని స్పష్టం చేశారు.
అంటే ఇప్పుడు తక్కువ పెట్టుబడితో స్థిరమైన స్వయం ఉపాధి కోరుకునే మహిళలకు చాయ్‌రస్తా పథకం ఒక మంచి అవకాశంగా నిలుస్తుందని కూడా ప్రభుత్వం భావిస్తోంది. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి bird media.